నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల నియోజకవర్గం లక్షెట్టిపేట మున్సిపాలిటీ ప్రభుత్వ ఆసుపత్రి పనులను పర్యవేక్షించి పత్రికా సమావేశం నిర్వహించిన మంచిర్యాల శాసనసభ్యులు kokkirala prem sagar rao. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల 13వ తారీఖున ప్రభుత్వ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, సీతక్కతో పాటు వివిధ శాఖల మంత్రులు పాల్గొంటారని తెలియజేశారు. అనంతరం దండేపల్లి మండలం రెబ్బనపల్లి గ్రామంలోని శివారులో బహిరంగ సభలో పాల్గొంటామని తెలియజేశారు.
నేనే చెప్పి ఫోటోగ్రాఫర్ మంచిగా ఫోటో తీసి పంపించేసి ఇంట్లో ఫ్రేమ్ కట్టుకొని పెట్టమని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది శాంక్షన్కు 2013లో నేను లెటర్ ఇచ్చాను. అప్పుడు ఏపీఎంఐడిసి ఎండీగా రవిచంద్ర గారు ఉండే. రవిచంద్ర ఆంధ్రప్రదేశ్ సీఎం దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు. అది ఎందుకు వచ్చి మొత్తం కూలిపోతాను చూసి నేను చెప్తే అప్పుడు లెటర్ పెడితే అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా తిరిగి ఈ లోపల ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సపరేట్ అయిపోయింది. ఇది 2016 2018 శాంక్షన్ అయింది. శాంక్షన్ అయితే దాన్ని నడిపించుకుంటా నడిపించుకుంటా నా ఎలక్షన్ వరకు భూమి పైకి వచ్చింది. ఆ తర్వాత నేను పైసలు ఇప్పించిన, పేమెంట్ ఇప్పించిన, అడగను రాలేదు, ఎన్ని పేమెంట్లు ఇప్పించాను. సో అన్నీ అదే పరిస్థితి. మెడికల్ కాలేజీకి పోయి 500 కోట్లు 500 కోట్లు కేసీఆర్ అయితే నాకు పని ఎక్కడిది? 500 కోట్లు కేసీఆర్ అయితే హాస్పిటల్ అవుతుండే, ఆ కాలేజ్ అవుతుండే, ఈ కాలేజ్ అవుతుండే, ఈ కొత్త కాలేజ్ కూడా ఆన్లైన్ కట్టొస్తుండే. 5 రూపాయలు కూడా చేయాలి. పేమెంట్ జరిగినాయి, మేము వచ్చినాక జరిగినాయి. అదైతే భూమిలో పైకి కూడా రాలేదు. ఇట్లా ఈ కార్యక్రమాన్ని చేసినాం. చేసిన ప్రతిదీ కనబడుతుంది స్పష్టంగా. ఇవాళ లక్ష్మీపేటలో కట్టిన కాలేజీ కానీ స్కూల్ కానీ రాష్ట్రం మొత్తం చర్చ నడుస్తుంది. రాష్ట్రం మొత్తం చర్చ నడుస్తుంది. ఆల్రెడీ అడ్మిషన్లు కూడా 800 దాటి దాదాపు నాకు తెలిసి ఇంకొక 4-5 రోజులు 1000 దాటుతాయి. 300 చిల్లర మంది ఉంటారు. ఇవాళ ఈ సంవత్సరం ఆల్రెడీ మొదలైంది రివర్స్ డిఫరెంట్ కల్చర్ మొదలైంది ఇక్కడ లక్ష్మీపేటలో. ఎప్పుడైనా ప్రభుత్వ స్కూళ్ళు ప్రభుత్వ కాలేజీలకు వెళ్ళి ప్రైవేట్ దానిలో జాయిన్ అవుతారు. ఇక్కడ మాత్రం రివర్స్ స్టార్ట్ నడుస్తుంది. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలకు వెళ్ళి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి విద్యార్థులు వచ్చి గవర్నమెంట్ పాఠశాల కానీ ఇక్కడే కాదు వేరే దగ్గర కూడా ఇప్పుడు కస్తూర్బా కానీ అంతా కాన్స్టిట్యున్సీ మొత్తం నడుస్తుంది. వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు టీసీలు ఇవ్వమని ఇబ్బంది పెడతారు. మాకు ఈ సంవత్సరం ఫీజు కట్టుకోమని చెప్తారు. నిన్ననే జరిగింది ఇక్కడ ఉదాహరణ. నేను అక్కడికి వచ్చి లాస్ట్ అనుకున్నాము, పిల్లలు వచ్చి 10-12 మంది. ఏంటంటే బాబు అంటే, సార్ మేము వాగేశ్వరి కాలేజ్ చదువుతున్నాం, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, టీసీ ఇవ్వమంటే సెకండ్ ఇయర్ ఫీజు కడితే నేను టీసీ ఇస్తామంటానంటే మనం మాట్లాడి చెప్పినాము. 12 మంది పిల్లలు వచ్చిండ్రు. ఇట్లా ఏదైతే ఒక డ్రీమ్ అనుకున్న పని 28 వరకు ఒక ఆలోచన ఉంది నాకు. ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ప్రభుత్వ కాలేజీలు, ప్రభుత్వ స్కూళ్ళు తప్ప ఇంకోటి ఉండొద్దు అనుకున్న ఈ పరిస్థితి వెళ్తే ఇంకొక 1 ఇయర్ జాగ్రత్త కష్టపడితే ఒక సంవత్సరం ముందే అది జరిగేటట్టుంది. చూడండి మీరు వచ్చే సంవత్సరం అడ్మిషన్ల వరకు ఇప్పుడు ఎట్లయితే సిబిఐట్లో సీట్ అని లేకపోతే ఇంకేదో సీట్ అని హైదరాబాద్లో పైరులు నడుస్తాయి, ఇక్కడ నడితే గవర్నమెంట్ స్కూల్లో కాలేజీలకు చూడండి. గవర్నమెంట్ కాలేజీలకు స్కూళ్ళకు కూడా వారం నెల రోజుల ముందు, 2 నెలల ముందు వచ్చి మాకు సీటు కావాలని సీటు తీసుకునే పరిస్థితి వస్తుంది. ఆ కాంపిటీషన్ ఇక్కడ తీసుకొస్తుంది. దానికి ఈ సంవత్సరం దసరా తర్వాత ఈ ఐఐటి కానీ ఫౌండేషన్ కోర్స్ కానీ అవి కూడా డిజిటల్ ద్వారా స్టార్ట్ చేస్తున్నాం, కొంత ఫిజికల్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ 2-3 స్కూళ్ళ మీద ఫోకస్ చేసి స్టేట్లో టాప్కు తీసుకొస్తే ఇక ఆ తర్వాత లక్షలపేట మంచిర్యాల గురించి మనం మాట్లాడవసరం లేదు, హైదరాబాద్లో మాట్లాడతాం. సో అదృష్టం.